ఇక్కడ మీరు ఒక పవిత్రమైన చెట్టు కొమ్మను చూడవచ్చు. ఈ పవిత్రమైన చెట్టు కొమ్మను కొన్ని ఆదివాసీ ప్రాంతాలలో ఆత్మ, ప్రాణం, దేవుడిలాగా కొలుస్తారు. కొన్ని ఆదివాసీ తెగలకు సంబంధించిన వారు వారి ఇష్టదైవాన్ని పూజించే ముందు ఈ పవిత్రమైన చెట్టు కొమ్మ ముందు దీపం వెలిగించి వారి యొక్క ఇష్టదైవాన్ని అయితే కొలుస్తారు. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Telugu adventures and travelers YouTube channel. Present అయితే మనం భద్రాచలంలో ఉన్నాము. భద్రాచలంలో ఉన్న ట్రైబల్ మ్యూజియం దగ్గరకైతే మనం వెళ్ళబోతున్నాము. ఈ ట్రైబల్ మ్యూజియంలో అటవీ ప్రాంతంలో నివసిస్తున్న ఆదివాసీల యొక్క జీవన విధి విధానం మరియు వారి ఆచారాలు, పట్టింపులు, వారు పూజించే కులదైవాలు ఏ విధంగా ఉన్నాయో ప్రతిదీ కూడా ట్రైబల్ మ్యూజియంలో అయితే ఏర్పాటు చేశారు. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి. వీడియోలో మంచి మంచి విజువల్స్ని అయితే మీరు చూడవచ్చు. అదేవిధంగా మన Telugu adventures and travelers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయటం మర్చిపోకండి. మనమైతే ట్రైబల్ మ్యూజియం దగ్గరకు అయితే వచ్చేసాము. ఈ ట్రైబల్ మ్యూజియం అడ్రస్ వచ్చేసి భద్రాచలం ఐటీడీఏ రోడ్ అంటే ఎవరైనా చెప్తారు. ఐటీడీఏ ఆఫీస్ పక్కనే ఇది ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరవ తారీఖున ఐటీడీఏ వారి ఆధ్వర్యంలో ఈ ట్రైబల్ మ్యూజియం అనేది ఏర్పాటు అయితే వీళ్ళు చేశారు. లోపలికి వచ్చాక లెఫ్ట్ సైడ్లోకి వెళ్తే ఒక అందమైన పల్లెటూరి వాతావరణంలోకి వెళ్ళిన ఫీలింగ్ని అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇదంతా కూడా ఆదివాసీ గ్రామాలలో వారు ఏ విధంగా వారి నివాస ప్రాంతాలని ఏర్పరచుకుంటారో అదే విధంగా ఇక్కడ కూడా అయితే వీరు ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా వెదురు బొంగులతో ఏర్పాటు చేసిన ఇంటి నిర్మాణాలు. మీకు కనిపిస్తున్న బిల్డింగే ట్రైబల్ మ్యూజియం బిల్డింగ్. లోపలికి వెళ్ళాక లోపల ఏమేమి ఉంటుందో ప్రతిదీ కూడా వీడియో తీసి క్షుణ్ణంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. వీడియో చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. లోపలికి వెళ్ళి అన్నిటిని చూడాలంటే టికెట్ కన్ఫామ్గా కొనాల్సిందే. టికెట్ కాస్ట్ వచ్చేసి టెన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. టికెట్ కొనుక్కొని రైట్ సైడ్ నడుచుకుంటూ వచ్చాక ఒక డిస్ప్లే అయితే మనకు కనిపిస్తుంది. ఆ డిస్ప్లేలో చుట్టుపక్కల ఉన్న ఆదివాసీ గ్రామాలకు సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా ఆ డిస్ప్లేలో అయితే మనం చూడవచ్చు. అడవులలో జీవించే గిరిజనులు, ప్రకృతి తమ దేవతగా పూజించే ప్రజలు, వారి జీవన విధానం, సంస్కృతి, కళ, నమ్మకాలు ఇవన్నీ ఒక గొప్ప కథగా చెబుతుంటాయి. ఆ కథను మన కళ్ళ ముందుకు తీసుకొచ్చి చూపించేదే ఈ ట్రైబల్ మ్యూజియం. ఈ డిస్ప్లేలో ఉన్న ఫోటోలు మనం చూస్తూ ఉంటే వారి యొక్క జీవన విధానం, సాంప్రదాయాలు, పద్ధతులు ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. వారు నివసిస్తున్న పల్లె ప్రాంతాల్లో, దట్టమైన అటవీ ప్రాంతాలలో ఆదివాసులు ఏ విధమైన జీవనాన్ని సాగిస్తున్నారో తెలియజేయడానికి ఈ ఫోటో డిస్ప్లే అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిస్ప్లే సెక్షన్ చూశాక పక్క రూమ్లోకి వస్తే మనకి మొదటిగా కనిపించేది ఆదివాసుల కులదైవాలను మనం చూడవచ్చు. ఈ ట్రైబల్ మ్యూజియంలోనే ప్రత్యేకమైన గదిగా దీనిని చూస్తారు. ఈ గది లోపలికి వెళ్ళేటప్పుడు చెప్పులు బయటనే విప్పేసి లోపలికి వెళ్ళాలని ఇక్కడున్న యాజమాన్యం అయితే మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు ఒక పవిత్రమైన చెట్టు కొమ్మను చూడవచ్చు. ఈ పవిత్రమైన చెట్టు కొమ్మను కొన్ని ఆదివాసీ ప్రాంతాలలో ఆత్మ, ప్రాణం, దేవుడిలాగా కొలుస్తారు. కొన్ని ఆదివాసీ తెగలకు సంబంధించిన వారు వారి ఇష్టదైవాన్ని పూజించే ముందు ఈ పవిత్రమైన చెట్టు కొమ్మ ముందు దీపం వెలిగించి వారి యొక్క ఇష్టదైవాన్ని అయితే కొలుస్తారు.
తారు.
కొన్ని ఆదివాసీ తెగలు ఈ పవిత్రమైన చెట్టు కొమ్మనే వారి ఇష్టదైవంగా కొలుస్తారు. కొన్ని గిరిజన గ్రామాలలో ఈ పవిత్రమైన చెట్టు కొమ్మని ఇంటి ముందు పెట్టుకొని పూజిస్తారు. ఇలా పూజించడం వల్ల ఇంటి లోపలికి ఎలాంటి చెడు రాదనేది వారి యొక్క గట్టి నమ్మకం. ఆదివాసీల జీవన విధానం ఏ విధంగా ఉంటుందో కంప్లీట్ గా మనమైతే ఇక్కడ చూడవచ్చు. వారి ఇంట్లోకి వాడుకునే వస్తువులు, వంటలకు ఉపయోగించే ప్రతి సామాగ్రిని కూడా మనం ఇక్కడైతే చూడవచ్చు.
అందరూ అనుకుంటుంటారు.
ఆదివాసులు వెనుకబడిన వారు అని అటవీ ప్రాంతాలలో ఉండటం వలన లోకజ్ఞానం వారికి తెలియదు అని అనుకుంటారు. కానీ ఇక్కడ చూస్తున్న ప్రతి వస్తువును చూస్తుంటే మనకు అర్థమవుతుంది, మనం ఊహించేలా ఆదివాసులు వెనుకబడిన వారు కారు అని, వారు ప్రకృతిని అర్థం చేసుకున్న లోక జ్ఞానులు అని. వెదురు బొంగులతో తయారు చేసిన ప్రతి వస్తువు వెనుక ఒక అర్థం ఉంది. ప్రకృతిని నాశనం చేయకుండా దానితో సహజంగా జీవించే సూత్రం ఇందులో దాగి ఉంటుంది. వారు ప్లాస్టిక్ని వాడరు, ఐరన్ని వాడరు. వారికి కావాల్సింది చెట్టు నుండి వచ్చే కలప మరియు మట్టి, ఆకులు, ఇవి మాత్రమే వారు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న ఎద్దు కొమ్ములు మరియు డ్రమ్స్ అండ్ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో సీజనల్ గా వచ్చే పండగలకు ముందు ఇక్కడున్న వస్త్రాలను ధరించి డాన్స్ అనేది వారు చేస్తూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న వెదురు బొంగులతో తయారు చేసిన వస్తువులన్నిటిని కూడా స్వయంగా గిరిజనులు తయారు చేసిన వస్తువులే. దట్టమైన అడవి ప్రాంతాలలో నివసించే గిరిజనులు ఇక్కడ కనిపిస్తున్న వెదురు బొంగులతో తయారు చేసిన వస్తువులనే ఇండ్లలో వాడుతూ ఉంటారు. ఇక్కడ మనం చూడవచ్చు, చిన్న పిల్లలు పడుకోవటానికి ఉయ్యాల అనేది తయారు చేసి పెట్టారు. ఒక ముగ్గురు పిల్లలు పడుకున్నా కూడా ఉయ్యాల తెగనంత స్టాండర్డ్ గా అయితే ఉంది. ఈ స్ట్రక్చర్ అంతా కూడా వెదురు బొంగులతోనే తయారు చేశారు. ఆదివాసీ గ్రామాలలో చెక్కలు మరియు వెదురు బొంగులు ఉంటే చాలు, వారికి ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువులు కూడా స్వయంగా వారే చేసుకోగలరు. గిరిజన గ్రామాలలో ఆహారపు అలవాట్లు ఏ విధంగా ఉంటాయి అంటే podu వ్యవసాయమే వీరి యొక్క జీవన ఆధారం. మూల కందులు, జొన్నలు, రాగి, సజ్జలు, కొర్రలు podu వ్యవసాయం ద్వారా పండిస్తూ అడవిలో దొరికే దుంపలను కర్రలపైన కాల్చుకొని తింటూ ఉంటారు. ట్రైబల్ మ్యూజియంలో చూసేటివి ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పటిదాకా మనం చూసిందంతా కూడా సెక్షన్ వన్. సెక్షన్ టూ అంటే పక్క హాల్లో girijana gramalu ఏ విధంగా ఉంటాయో చూడవచ్చు. వీడియో లెంత్ అవ్వడం వలన పార్ట్ టూగా కన్వర్ట్ చేసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. పార్ట్ టూ వచ్చే వీడియోలో ఆదివాసీ గ్రామాలలో వేటకు ఉపయోగించే విల్లులు, బాణాలు మరియు girijana gramalu ఏ విధంగా ఉంటాయో కంప్లీట్ గా చూడవచ్చు. పార్ట్ టూలో చాలా ఇంట్రెస్టింగ్ విజువల్స్ పాయింట్స్ అయితే ఉంటాయి. వీడియోని చూస్తున్న వారు మన Telugu adventures and travelers YouTube channel subscribe మరియు లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. పార్ట్ టూ కావాలనుకునే వారు కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.